అంటే జూనియర్ ఎన్టీఆర్ అంటే కొంతమందికి ఎందుకో ఒక విధమైన భయం స్టార్ట్ అయిందండి. ఈయన ఒక పాన్ ఇండియా స్టార్గా ఓ రేంజ్లో ఉన్నాడు. ఇప్పుడు కొన్ని కోట్ల మంది ప్రజాదరణ పొందుతూ విపరీతమైనటువంటి అభిమాన సంఘాల యొక్క అభిమానాన్ని చూరగొంటూ భారతదేశంలోనే ఒక అగ్రనటుడు స్థాయిలో ఆ లిస్ట్లో ఇతని పేరు కూడా ఉంది, పాన్ ఇండియా కథానాయకుడిగా. ఈ నేపథ్యంలో ఈ ఏపీలో మరి ఇతనంటూ ఏదైనా అనుకోకుండా రాజకీయ పార్టీ పెట్టడమో లేదా ఏదైనా రాజకీయానికి పార్టీకి సపోర్ట్ చేయటమో అటువంటిది ఏదైనా ఒకవేళ చేస్తే ఇప్పుడున్న కొంతమంది నాయకులకి మనుగడ కష్టమైపోతుందనే భయం ఉందా? అందుకే ఇతన్ని టార్గెట్, ప్రత్యేకంగా ఇతన్ని టార్గెట్ చేసి ఇతన్ని ఎదగకుండా చేయటం కోసం, ఇతని సినిమాలు ఆడకుండా చేయటం కోసం ఒక కుట్ర జరుగుతుందా అంటే ఏమో జరుగుతుందేమో అనిపిస్తూ ఉంది. అందుకే మీరు గుర్తు చేసుకోండి, మొన్నే ఒక 6-7 రోజుల క్రితం war 2 ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చాలా ఎమోషనల్గా మాట్లాడాడు జూనియర్ ఎన్టీఆర్. తాత ఆశీస్సులు ఉన్నంతసేపు నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నాకు భగవంతుడిచ్చిన రత్నాలాంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు, మంచి భార్య ఉంది, నాకు మంచి ఫ్యామిలీ ఉంది, అన్నిటికంటే మించి అన్న నందమూరి తారక రామారావు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నన్నెవడు ఆపేది అన్నట్టుగా అతను చాలా ఎమోషన్గా మాట్లాడాడు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో. యాక్చువల్లీ అక్కడ ఆ టాపిక్ అనేది అప్రస్తుతం. సినిమా కోసం మాట్లాడాలి, అభిమానుల కోసం మాట్లాడాలి, ఇవన్నీ మాట్లాడాలి. ఈ టాపిక్ అయితే అవసరం లేదు. కానీ అవసరం కల్పించుకుని మాట్లాడేయడం అంటే అతను కూడా నలుగుతున్నాడు, పైకి కనిపించిన ఇబ్బంది అతను పెడుతున్నారు బహుశా మాటలతోటి చేతలతోటి. పాపం అంత టాలెంటెడ్ హీరో, వివాదరహితుడు, తన పని తనే కానీ రెండవ వ్యవహారంలోకి ఏలు పెట్టినటువంటి ఒక మంచి నాయకుడు, కథానాయకుడు, సారీ నాయకుడు కాదు, ఒక మంచి కథానాయకుడు, ఒక సిస్టమేటిక్ మ్యాన్.
మరి ఇతను ఎన్ని రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు అంటే ఇతనంటే భయమా? అయిండొచ్చు, మేబీ అయిండొచ్చు. ఇతనికి ఎక్కడో ఏదో కోణంలో ఎవరో భయపడుతున్నారు. అందుకే ప్రత్యక్షంగానో పరోక్షంగానో రకరకాల రకరకాల సెటైర్లు ఇతని మీద వస్తూ ఉన్నాయి, అవమానాలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ తట్టుకుంటాడండోయ్ జూనియర్ ఎన్టీఆర్, ఏమి చిన్నోడేం కాదు, మానసికంగా చాలా దృఢమైన వ్యక్తి. చిన్నప్పటి నుంచి ఇటువంటి అవమానాలు భరించి ఈ తెలుగు ఇండస్ట్రీలో నిలబడినటువంటి ఏకైక కథానాయకుడు. నిజంగా అందరు హీరోలతో పోల్చుకుంటే మెగాస్టార్ చిరంజీవి తర్వాత ఇతనే అని చెప్పుకోవచ్చు మనం. అంత మంచి కష్టజీవి, మానసికంగా చాలా దృఢంగా ఉండే వ్యక్తి, ఎవరికి లొంగని వ్యక్తి ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్. సరే, ఇక విషయానికి వస్తే అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, ఇతనికి ఏం పని అండి అసలు? ఇతను ఎవరండి? ఎమ్మెల్యే. ఎంతకాలం ఎమ్మెల్యే? ప్రజలు ఎంతకాలం ఓటేస్తే అంతకాలమే, అధిష్టానం ఎంతకాలం సీట్ ఇస్తే అంతకాలమే. అన్నిటికన్నా ముఖ్యం ప్రజలు ఓటేస్తే. ప్రజలు ఎంతకాలం వేస్తారు ఓటు? ఈ టర్మ్ వేస్తారు, పై టర్మ్ వేస్తారు, పై టర్మ్ వేస్తారు, అంతే కదా. గొప్పే, కానీ ఈ టర్మ్ వేస్తే గొప్ప. ఇటువంటి ఎమ్మెల్యేకి ఒక టర్మ్ తోటి అయిపోతాడు. ఇతను war 2 సినిమా నేను ఆడించను, లోకేష్ గారిని అతను తిట్టుతున్నాడు, బాబు గారిని తిడుతున్నాడు, ఆడెవడు ఆడలాగడు పచ్చిబూతులు ఫోన్లో ఆడియో కాల్ మీరు వినే ఉంటారు కదా. అయితే ఇతను ఎవరండి అసలు? జూనియర్ ఎన్టీఆర్ అనేవాడు భగవంతుడు అతనికి ఆయు ఆరోగ్యాలు ఇచ్చేదాకా కూడా ఆ జూనియర్ ఎన్టీఆర్గా పాన్ ఇండియా స్టార్గా అతను కంటిన్యూ అవుతూనే ఉంటాడు. ప్రేక్షకులు అతని సినిమాలకి ఎడిక్ట్ అయిపోయారు. ఎన్టీఆర్ తర్వాత ఎన్టీఆర్ అంతగా చూసుకుంటున్నారు. సో అతనికి తిరుగులేదు. ఇతనెవరు? ఆ సినిమా ఆడించను అన్నాక ఇతనెవరు? ఓకే అనేసాడు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టాండ్ అయితే సూపర్ స్టాండ్. నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల మీటింగ్లో గట్టి వార్నింగ్ ఇచ్చాడు ఈ దగ్గుబాటి ప్రసాద్కి.
ఇతనితో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురికి ఇచ్చాడు వేరే విషయం మీద. పర్టిక్యులర్గా ఇతనికి ఈ విషయం మీదకి వచ్చేసరికి సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడమని చెప్పేసి స్ట్రాంగ్గా ఇచ్చాడు అతను. అది ఇచ్చి ఉండకపోతే ఇటువంటి వాళ్ళు టీడీపీలో కూడా మనం గత వైసీపీలో చూసాం. జగన్ మెప్పు కోసం వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియని పరిస్థితి. మాట్లాడే అవతల వ్యక్తి ఎంత పెద్దవాడైనా ఎంత గొప్ప మహిళైనా వీళ్ళకి అనవసరం. వీళ్ళకి ఏం కావాలి? జగనన్న మెప్పు కావాలి. ఆ మెప్పు కోసం ఈ వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఆఖరికి ఆర్కే రోజా మహిళ, ఎవరైనా సరే జగనన్న కళ్ళలో మెరుపుంటే చాలు, అవతలోడు ఎవరైనా సరే ఏకి పాడేస్తారు పచ్చి బూతు, నోటికి ఎంత వస్తే అంత. ఇంగో ఇప్పుడు మళ్ళీ టీడీపీలో స్టార్ట్ అయ్యాడు ఒక ఎమ్మెల్యే. కానీ స్టార్ట్ అయిన మరుక్షణమే శిక్షించాడు చంద్రబాబు నాయుడు, దండించాడు. కానీ నేను అనేది ఏంటంటే ఇక్కడతో ఇది సరిపోదు, ఇతను ఒక లెసన్ కావాలి. ఇటువంటి ఇంకా ఏదన్నా ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ఉండి చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం, లోకేష్ గారి మెప్పు కోసం ఇంట్లో ఉన్న వాళ్ళని ఈదిలో పెట్టే కార్యక్రమం చేస్తే, గతంలో ఒక యూట్యూబర్ మీద కూడా రోజాని ఏదో అంటే ఆ చర్య తీసుకున్నారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో తగ్గింది. ఇప్పుడు రీసెంట్గా ఎమ్మెల్యే. సో మాటలతో కాదు, కాస్త చేతలతో కూడా శిక్షిస్తే మిగతా ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక లెసన్గా ఉంటుంది. ఎవరూ కూడా మెప్పు కోసం ఇటువంటి తప్పుడు పనులు చేయరు. మీకు మెప్పు కావాలి అనుకుంటే మీ నియోజకవర్గంలో మంచి అభివృద్ధి చేయండి, ప్రజల్లో అందుబాటులో ఉండండి, ప్రజా సమస్యలు ఆలకించండి, సమస్యలు పరిష్కరించండి. నిత్యం బాబు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యల మీద వెళ్ళి వాళ్ళతో అడగండి, వాళ్ళు స్పందిస్తారు, మీకు కావాల్సినటువంటి నిధులు వాళ్ళు సమకూరుస్తారు. ఆ విధంగా నియోజకవర్గ ప్రజలు పేరు తెచ్చుకోండి. అంతేగాని జూనియర్ ఎన్టీఆర్ ఏం చేశాడా నిన్ను ఆడనే ఉన్నాక మీరెవరయ్యా బాబు? ఒక ప్రభంజనం జూనియర్ ఎన్టీఆర్ సినిమా అంటే. కుల మతాలు లేవు, వయోపరిమితి లేదు, ఆ విధంగా చూస్తారు అతని సినిమాని. నేను చెప్పాను కదా, నేను చిరంజీవికి ఎంత డైహార్డ్ ఫ్యాన్నో జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా అలాగే చూస్తాను నేను. అంత ఫ్యాన్ కాదు కానీ ఇష్టపడతాను, అతని నటన ఇష్టపడతాను, అతని ఎమోషనల్ సీన్స్ని ఇష్టపడతాను, అతని డైలాగ్ డెలివరీని ఇష్టపడతాను, అతని డ్యాన్స్ని ఇష్టపడతాను. మరి అలా నాలా ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరినీ ఆపేస్తాడా ఇతను? ఏదైనా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మంచి స్టాండ్ తీసుకుంటే, ఇక్కడ ఒక కామెడీ చెప్పనా మీకు, వైసీపీ వాడు వీళ్ళకేం పని లేదేమో వీళ్ళకి.
జూనియర్ ఎన్టీఆర్ని సపోర్ట్ చేసే కార్యక్రమం. అసలు నన్ను అడిగితే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఏమనంటే, ఈ వైసీపీ వాళ్ళకి నా గొడవ ఎందుకు, అంబటి రాంబాబు ఓ చెప్పుకుంటున్నాడు, ఎంత ఎలా చెప్పేస్తున్నాడు అంటే ఏదో జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళి అతని బాధ ఏదో అంబటి రాంబాబు గారితో చెప్పినట్టు, ఆ రాంబాబు గారు ఏమో మీడియా ముందుకు వచ్చేసి ఓ ఆయనకి సపోర్ట్గా చేసేస్తున్నట్టు నటించేస్తున్నాడు అతను. ఇతను పెద్ద యాక్టరు, ఇతను పెద్ద సూపర్ స్టార్ యాక్టర్. ఇతను ఆ రాజకీయ నాయకుడి కన్నా ఏ జబర్దస్త్లోనే స్కిట్లు చేస్తే సూపర్ హిట్ అయిపోతాడు. తన మేకప్ అది భలే ఉంటుంది, తెల్లగడ్డం అది. ఓ పక్కన రోజా, వీళ్ళకెందుకు, వీళ్ళకేం పని? చంద్రబాబు నాయుడు గారు ఏం సపోర్ట్ చేయలేదు కదా అతన్ని, దగ్గుబాటి ప్రసాద్ని ఎక్కువ మాట్లాడొద్దు అన్నాడు. దగ్గుబాటి ప్రసాద్ బయటకు వచ్చి వీడియో చేశాడు, ఏమని, నాది కాదా వాయిస్ అని. అదొక కామెడీ. ఆ జనం తెంగరోళ్ళ అంత డైరెక్ట్గా పచ్చి బూతులతో తిట్టి ఆ ఆడియో వీడియో లీక్ అయిపోతే నాది కాదు అంటే ఎవరు నమ్ముతాడు? ఫోర్నెక్స్ ల్యాబ్లో తీసుకెళ్తే ఒక సెకండ్లో చెప్పేస్తారు ఈ వాయిస్ దగ్గుబాటి ప్రసాద్ అని చెప్పేసి. నాది కాదు, నేను ఎస్పీకి ఇచ్చాను, చర్య తీసుకుంటారు. ఈ మళ్ళీ చేసిన తప్పుకు మళ్ళీ ఇంకో 10 తప్పులు చేస్తున్నాడు ఇతను. ఏదేమైనా ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా ఎన్టీఆర్ ప్రపంచాన్ని అయితే ఎవరు ఆపలేరు. కాకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టాండు సూపరు. ఆ వైసీపీ వాళ్ళు కామెడీ ఇంక ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది మరి, ఎంచేతంటే జనం భరించలేకపోతున్నారు వీళ్ళ కామెడీని. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎన్టీఆర్ మీద ఒక భయం ఉందా? ఫస్ట్లో మన వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, ఉంటుంది, ఉండొచ్చు, సహజం. అన్ని పార్టీలకు ఉంటుందండో భయం, ఏదో ఒక పార్టీకి కాదు. అందుకే ముఖ్యంగా వైసీపీకి ఉంటుంది భయం. అందుకే కావచ్చు ముందరకాల బంధం కింద ఆ ఎన్టీఆర్ గారు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు వీళ్ళకి. మనకలాగే ఎన్టీఆర్ సినిమా వీళ్ళు కూడా క్యూలో నిలబడి టికెట్ కొనుక్కుని చూడాల్సిన పరిస్థితే. ఈ అంబటి రాంబాబు అయినా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా వీళ్ళు ఏదో కావాలని చెప్పేసి మెహర్బానీ కోసం డ్రామా తప్పితే ఏమీ లేదు. ఏది ఏమైనా టీడీపీలో ఇటువంటి వాటికి కొంచెం అడ్డుకట్ట వెయ్యాలి. భవిష్యత్తులో ఇంకొక ఎమ్మెల్యే ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకుండా, మంచి వ్యక్తుల కోసం చెడ్డగా మాట్లాడకుండా, మెప్పు కోసం, అధినాయకుల మెప్పు కోసం మరి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇతను బట్టి ఇంకొకడు ఇంకొకడు కూడా సిద్ధమైపోతారు కదండి. Thank you.